శ్రోతలందరికీ నమస్కారం. ఓల్డ్ స్టోరీస్ బై బాలా ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు మన కథ నవ్వు నాలుగు విధాల నష్టం. నవ్వుకైనా ఏడ్పుకైనా మరే పనికైనా సమయాసమయాలుండాలి అని, హద్దు పొద్దు అనేది ఉంటుందని, ఆ హద్దు దాటితే శృతి మించి రాగాన పడ్డట్టు ఎవరైనా అనేక అపార్థాలకు అనర్థాలకు గురి కావాల్సి వస్తుందని చెప్పటానికి సలహా ఇస్తున్నట్టు ఈ సామెతను చెబుతుంటాం. దీన్ని తెలిపేదే ఈ కథ. శ్రీరామ పట్టాభిషేక సమయంలో తెలుసో తెలియకో చేసిన పనికి పాపం లక్ష్మణుడు అనేక మంది అపార్థాలకు గురి గురి అయ్యాడు. శ్రీరామచంద్రుడు తన తండ్రి తన పినతల్లి కైకేయికి ఇచ్చిన మాటను నిలబెట్టడానికి పదునాలుగేళ్లు సీతాలక్ష్మణులతో వనవాసానికి వెళ్ళాడు. ఆ వనవాస కాలమందు లక్ష్మణుడు అన్నను వదినను నిద్రాహారాలు లేకుండా కంటికి రెప్పలా కాపలా కాశాడు. సదా వారి సేవలోనే తన కాలాన్ని గడిపాడు. రాత్రిళ్ళు అన్నకు వదినకు నిద్రాభంగం కలగకుండా క్రూర మృగాల నుండి రాక్షసుల నుండి కాపాడటానికి పర్ణశాలకు కాపలా కాస్తుండేవాడు. అతడు అతడి నిష్టకి ఆశ్చర్యపోయి అతడిని ఓడించాలని నిద్రాదేవి లక్ష్మణుని వద్దకు వచ్చింది. అప్పుడు లక్ష్మణుడు వనవాసకాలం పూర్తి అయ్యే వరకు తన వద్దకు రావద్దని, ఆ తరువాత ఎప్పుడైనా ఆమె చెప్పినట్టు వింటానని నిద్రాదేవిని ప్రార్థించాడు. నిద్రాదేవి అతడి భక్తికి మెచ్చి అతడి కోరికను మన్నించింది. అందువల్లనే పదునాలుగేళ్లు నిద్ర అంటే ఏమిటో తెలియకుండా తన ధర్మాన్ని నిర్వర్తించి తన కోరికను తీర్చుకున్నాడు లక్ష్మణుడు. ఆ వనవాస కాలంలోనే రావణుడు మారువేషంలో వచ్చి సీతాదేవిని ఎత్తుకుపోయి అశోకవనంలో బంధించాడు. శ్రీరాముడు వాలిని చంపి సుగ్రీవుడు మొదలైన వానరుల సహాయంతో లంకకు వెళ్ళి రావణుని సంహరించి సీతను తిరిగి పొందాడు. సుగ్రీవునికి విభీషణునకు వారి వారి రాజ్యాలను అప్పజెప్పి వాళ్ళందరితో పుష్పక విమానంలో అయోధ్యకు తిరిగి వచ్చాడు. అన్నగారి రాకకు ఎదురు చూస్తున్న భరతుడు పరమానంద భరితుడయ్యాడు. అయోధ్య ప్రజలు ఎన్నాళ్ల నుండో ఎదురు చూస్తున్న శ్రీరామ పట్టాభిషేక శుభదినం రానే వచ్చింది. ప్రముఖులంతా వారి వారి స్థానాల్లో కూర్చొని పట్టాభిషేక మహోత్సవ వేడుకను కన్నులారా కాంచుతూ ఆనంద పారవశ్యంలో తేలియాడుతున్నారు. వేద పారాయణాలతో పట్టాభిషేక మహోత్సవం బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. పదునాలుగేళ్లు నిద్ర అంటే ఏమిటో ఎరుగని లక్ష్మణునికి శ్రీరామ పట్టాభిషేకం బ్రహ్మాండంగా జరుగుతూ ఉండగా, అక్కడికి వారంతా ఆనందోత్సాహాలలో తేలియాడుతూ ఉండగా ఆవలింత వచ్చింది.
ఆ అన్న అన్నాళ్ళు రాని నిద్ర ఇప్పుడు రావాలా? నిద్రాదేవికి ఇప్పుడే తీరింది కాబోలు తన కోరికను తీర్చుకోవటానికి అనుకుంటూ పరిసరాలను మర్చిపోయి లక్ష్మణుడు ఫక్కున నవ్వాడు. ఆ కారణమైన నవ్వుకు అందరూ ఆశ్చర్యంగా లక్ష్మణుని వైపు చూశారు. అందరికన్నా ఎక్కువగా ఆనందించవలసిన లక్ష్మణుని ఆ నవ్వుకు కారణం అక్కడున్నవారు ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ఊహించుకోవటం మొదలుపెట్టారు. ప్రతి ఒక్కరూ లక్ష్మణుడు తమను గురించే ఎగతాళిగా నవ్వాడని అనుకున్నారు. తన వికృత రూపాన్ని చూసి లక్ష్మణుడు నవ్వాడని హనుమంతుడు చిన్నపుచ్చుకున్నాడు. సుగ్రీవుడు, విభీషణుడు తాము సోదరులను చంపి సిగ్గు ఎగ్గు లేకుండా శ్రీరామ పట్టాభిషేకానికి వచ్చినందుకు లక్ష్మణుడు నవ్వాడని అనుమానంతో తలలు పందించుకున్నారు. రావణుడు ఎత్తుకుపోయిన సీతను మోహాన్ని చంపుకోలేక ఎందరినో హతమార్చి తీసుకువచ్చి ఏలుకుంటున్నందుకు లక్ష్మణుడు అపహాస్యం చేస్తున్నాడని శ్రీరామచంద్రుడు కూడా లక్ష్మణుని అనుమానించాడు. రావణుని బందీగా మలినమైన తను ఏమాత్రమూ బిడియం లేకుండా తగుదునమ్మా అంటూ మహారాణిగా పవిత్ర సింహాసనం అధిష్ఠించినందుకు లక్ష్మణుడు తనను హేళన చేశాడని సీతాదేవి తలదించుకుంది. ఆనాడు తన కొడుకే రాజాధిరాజు కావాలని దశరథరాజును గొంతెమ్మ కోరికలు కోరి తన సవతి కొడుకైన శ్రీరామచంద్రుడిని అడవుల పాలు చేసి భర్తను పుట్టను పెట్టుకున్నదని ప్రజలందరిచే దూషింపబడి చివరకు పదునాలుగు సంవత్సరాల తరువాత తన కొడుకే శ్రీరామచంద్రుడికి దగ్గరుండి పట్టాభిషేక మహోత్సవం జరిపించుతూ ఉంటే, తన ఆశాసౌధం కూలిపోతూ ఉంటే చూసి ఆనందిస్తున్న తన తెలివి తక్కువతనానికి లక్ష్మణుడు నవ్వాడని కైకేయి కించపడింది. మహారాజులా దేదీప్యమానంగా రాజ్యపాలన చేయవలసిన తను పదునాలుగేళ్లు అన్న పాదుకలను పెట్టి పూజిస్తూ తల్లి కొండంత ఆశను నిరాశ చేసి చేతకాని దద్దమ్మలా తనే స్వయంగా శ్రీరామ ప శ్రీరామ పట్టాభిషేకం జరిపించుతున్నందుకు తన చేతగానితనానికి లక్ష్మణుడు తనను పరిహసిస్తున్నాడని భరతుడు బాధపడ్డాడు. పదునాలుగు సంవత్సరాల నాడు పంచాంగాలు అన్నీ తిరగేసి పట్టాభిషేక మహోత్సవానికి సుదినమని లగ్నం పెడితే అది తప్పిపోయింది. మరలా ఇప్పుడు మహాపండితుల మరొక ముహూర్తం నిర్ణయించి పట్టాభిషేక కార్యక్రమాన్ని జరిపించుతున్నాడు. ఈ చ ఈ చందాన బ్రాహ్మణుడు అని హేళన లక్ష్మణుడు నవ్వాడని వశిష్ఠ మహాముని కించపోయాడు. అలా అక్కడున్న పలువురు పలు విధాలుగా లక్ష్మణుని నవ్వును అపార్థం చేసుకున్నారు. శ్రీరామచంద్రుడు నలుపక్కలా చూశాడు. కోపంతో గర్జించినట్టు లక్ష్మణుని పిలిచి ఆ నవ్వుకు కారణమడిగాడు. కలలో తేలియాడుతున్న లక్ష్మణుడు రాముని గర్జనకు తుల్లిపడ్డాడు. తను తెలియకుండా నవ్విన నవ్వు ఎలాంటి అనుమానాలకు అపోహలకు దారితీసిందో గ్రహించాడు. తనకు నిద్రదేవతకు వనవాస కాలమందు జరిగిన ఒప్పందం గురించి ఇప్పుడు తనకు ఆవలింత రావటం, గతాన్ని తలుచుకొని తను సమయాసమయాలు తెలుసుకోకుండా నవ్వటం అంతా వివరంగా చెప్పి లక్ష్మణుడు అందరినీ క్షమాపణ కోరాడు. లక్ష్మణుడు చెప్పినది వినగానే అందరి మనస్సులు తేలికపడ్డాయి. తమ తప్పులను తెలుసుకుని లక్ష్మణుని భక్తికి కార్యదీక్షకు మెచ్చుకున్నారు. లక్ష్మణుడంతటి వాడు అలాంటి అపార్థాలకు గురైనప్పుడు మనలాంటి వాళ్ళను గురించి చెప్పనవసరం లేదు. అకారణంగా నవ్వకూడదని, అందులో ఆడపిల్లలు నలుగురిలోనూ నవ్వకూడదని పెద్దలు అంటూ ఉంటారు. సమయాసమయాలను బట్టి ఏ పనైనా చేయాలి సుమా అని చెప్పటానికి కూడా ఈ సామెత చెబుతూ ఉంటారు. కథ కంచికి మనమింటికి. నా ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం.